స్థానిక నంద్యాల పట్టణంలోని పద్మాత్నగర్ స్టేడియం నందు అండర్ సెవెంటీన్ మరియు అండర్ ఫోర్టీన్ బాలురు మరియు బాలికల టేబుల్ టెన్నిస్ మరియు ఫెన్సింగ్ స్కూల్ గేమ్స్ ఎంపిక పోటీలు ఘనంగా ప్రారంభించబడ్డాయి ఉమ్మడి కర్నూలు మరియు నంద్యాల జిల్లా స్కూల్ గేమ్స్ కార్యదర్శులు విశ్వనాథ్ ఆశా జ్యోతిల ఆధ్వర్యంలో నిర్వహించడమైనది ఈ కార్యక్రమానికి నంద్యాల జిల్లా ఉప విద్యాశాఖ అధికారి శంకర్ ప్రసాద్ హాజరై రిబ్బన్ కట్ చేసి అండర్ సెవెంటీన్ మరియు బాలికల ఎంపిక పోటీలు ప్రారంభించారు వారు మాట్లాడుతూ నందెల జిల్లాలో ఫెన్సింగ్ క్రీడలో అంతర్జాతీయ మరియు జాతీయ స్థాయిలో ఎంతో మంది క్రీడాకారులు ఆడి నందెల జిల్లాకు మంచి పేరు తీసుకొచ్చారని పేర్కొంటూ వారిని అభినందించారు అదేవిధంగా ఫెన్సింగ్ అండర్ సెవెంటీన్ ఏషియన్ ఛాంపియన్షిప్ విభాగంలో ప్రతిభ చూపిన క్రీడాకారిణి చిన్మయిని అభినందించారు మరియు అండర్ ఫోర్టీన్ విభాగంలో గోల్డ్ మెడల్ సాధించిన తేజశ్రీ రెడ్డిని ఘనంగా సన్మానించారు కార్యక్రమంలో నంద్యాల మండలం విద్యాశాఖ అధికారులు బ్రహ్మం శివరాం ప్రసాద్ నందెల జిల్లా డిస్టిక్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఆఫీసర్ రాజు ఆంధ్రప్రదేశ్ స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషనల్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు నిమ్మకాయల సుధాకర్ మరియు వ్యవస్థాపక అధ్యక్షులు ఏపీ రెడ్డి నందిల జిల్లా ఏపీఎస్ఏపిఈ ప్రధాన కార్యదర్శి దండ నాగరాజు పాల్గొని క్రీడలను విజయవంతం చేయడం జరిగింది కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు నాగరాజు సురేష్ నాయుడు వెంకటేశ్వర్లు వెంకటేశ్వర రెడ్డి హమీదా కవిత రేణుక శివమ్మ ఓబులేసు చంద్ర సుజాత రంగన్న మోహన్ కుమార్ నందిల జిల్లా ఫెన్సింగ్ కోచ్ లక్ష్మణరావు మణికంఠ ప్రైవేట్ స్కూల్ వ్యాయామ ఉపాధ్యాయులు రెండు వందల మంది క్రీడాకారులు పాల్గొన్నారు तुम जेंट्स, अंडे आ जाएगा तो ना। वेरी स्ट्रिंग। हाँ जोर। सर, आप कुंभ। नहीं नहीं जरूरी नहीं। कुंभ। किस तरह? अपने सरगना लोगों ने आपने लोगों के राजनाथ के नाम पर ये बनाया है। ठीक है। నంద్యాల జిల్లాలో ఫెన్సింగ్కి పుట్టింది పేరు ఫెన్సింగ్ అనగానే నంద్యాల జిల్లా పేరు గుర్తెచ్చేదా మనకు నంద్యాల జిల్లాలో చాలా మంది ఫెన్సింగ్ క్రీడాకారులు రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయిలోనే కాకుండా మన దేశానికి కూడా మొన్ననే రీసెంట్గా మన దేశానికి అండర్ సెవెంటీన్ విభాగంలో ప్రాతినిధ్యం వహించినటువంటి క్రీడాకారులు క్రీడాకారులు ఉన్నారు కాబట్టి మన లో నంద్యాలలో మంచిగా రాణించి మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదేవిధంగా టేబుల్ టెన్నిస్లో కూడా మీ యొక్క ప్రతిభను కనబరిచి మన జిల్లాకు ఎంపికై అదేవిధంగా జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో బాగా ఆడి జాతీయ స్థాయిలో కూడా మీ యొక్క ప్రతిభ చూపి మీరు రాష్ట్రానికి దేశానికి ప్రాతినిధ్యం వహించాలని మీకు మీ తల్లిదండ్రులకు మీకు నేర్పించిన గురువులకు మీ స్కూల్ మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా పూర్తిగా కోరుకుంటూ ఎడ్యుకేషన్ అంటే ఓన్లీ చదువు కాదు ఆటలు కూడా చాలా ముఖ్యము మనం చురుగ్గా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలంటే మన జీవితంలో ఆటలు కూడా చాలా ప్రాముఖ్యతము అందుకే ఎడ్యుకేషన్ గురించి ఎడ్యుకేషన్ ఇస్ ఆఫ్ ఫిజికలీ అండ్ మెంటలీ అన్నారు మానసికంగా ఆరోగ్యంగా శారీరకంగా ఆరోగ్యంగా సంపూర్ణ విద్యాభ్యు వీలవుతుంది మరి ఈ రోజు మన నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి పీడీలు వ్యాగ్ ఉపాధ్యాయులు అందరూ కూడా గేమ్స్ రాష్ట్రంలో వాళ్ళు కష్టపడి అందరు కూడా ఇద్దరు మంచిగా ప్రోత్సహిస్తుంటారు మరి ఈ రోజు కూడా స్టేట్ లెవెల్ కు ఇక్కడ ఎవరైతే ఎన్నికైతారో వాళ్ళందరూ స్టేట్ లెవెల్ కు పోతారు మరి ఇది ఒక స్పోర్టివ్ గా గెలుపు పోవటం అనేది సర్వసాధారణము ఏదేమైనా అన్ని స్కూల్ నుంచి జిల్లా లెవెల్ నుంచి ఇక్కడ గెలుపు పొంది ఇక్కడ అందరు కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ విరమిస్తున్నారు